అబ్బా ఇగ జూడుండ్రిల్లా సన్న బువ్వ తో సహాపంక్తి. సామాన్యుడి ఇంట సీఎం, మంత్రుల భోజనం. ముత్యాలపేట సన్నబియ్య లబ్ధిదారుల ఇంట్లో భోజనం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, మంత్రి Ponguleti, deputy CM Bhatti Vikramarka, Mahabubabad MP Balram Naik తదితరులు. అబ్బా ఇక చూడుండ్రి, సీఎం రేవంత్ రెడ్డి ఆదివారం ఓ సామాన్య ఇంట్లో నేలపై కూర్చొని సహపంక్తి భోజనం చేశారు. ప్రభుత్వం పంపిణీ చేసిన సన్నబియ్యంతో పండిన అన్నం తిన్నారు. సిపిఎం నూతన ప్రధాన కార్యదర్శిగా ఎంఏ బేబీ. వర్సిటీల్లో సహాయ ఆచార్య పోస్టులకు భర్తీకి పచ్చజెండా. మూడు దశల్లో నియామక ప్రక్రియ, కొత్త మార్గదర్శకాలు జారీ. కంచగచ్చిబౌలి భూములను కాపాడుకుందాం, ప్రజలకు కేటీఆర్ లేఖ. 400 ఎకరాలు హెచ్యూసీ పేరిట రిజిస్ట్రేషన్ చేయాలి. విద్యార్థులు, ఆచార్యుల విజ్ఞప్తి. ప్రభుత్వంతో నిర్ణయం తీసుకుంటాం. మీనాక్షి నటరాజన్. రమణీయం రాములోరి కల్యాణం. భద్రాచలంలో వైభవోపేతంగా వేడుకలు. స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించిన.